ఉచిత ఇసుక భారీ స్కామ్ ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో వచ్చిన తర్వాత ఉచిత ఇసుక మీద భారీ స్కామ్ అంటూ వైసీపీ తీవ్ర ఆరోపణలు చేస్తుంది. నిజమా కాదా మీరు చెప్పండి. స్కామ్ అని కామెంట్ చేయండి. స్కామ్ అని మీకు అనుకుంటే, కాదనిపిస్తే not scam అని కామెంట్ చేయండి. ఒకవేళ స్కామ్ అయితే ఎందుకు అనుకుంటున్నారు, not scam అయితే ఎందుకు కాదనుకుంటున్నారు కూడా కంపల్సరీ కామెంట్ చేయండి. ఎందుకంటే మీ అభిప్రాయం చాలా ఇంపార్టెంట్, ప్రజలందరూ చదువుతారు. అయితే గ్రేట్ ఆంధ్రాలో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ నేను యాజ్ గా చదువుతున్నా. ఉచిత ఉచిత ఇసుక ముసుగులో దొంగచాటు వడ్డింపులు అనేసి ఒక ఆర్టికల్ వచ్చింది గ్రేట్ ఆంధ్రాలో, దాన్ని చదువుతున్నా. రాష్ట్ర ప్రజలకు ఉచితంగా ఇసుక ఇచ్చేస్తామని chandrababu naidu ఎన్నికల ప్రచార సమయంలో చాలా ఘనంగా ప్రకటించారు. ఉచిత ఇసుక విక్రయాలనే ఆ, నాటకాన్ని లాంఛనంగా ప్రారంభించారు కూడా. రీసెంట్ గా రెగ్యులర్ ఉచిత విక్రయాలు జరుగుతున్నాయి. ప్రస్తుతం నిల్వ పాయింట్ లో ఉన్న ఇసుక మొత్తం విక్రయాలు పూర్తయ్యేలాగా కొత్త ఇసుక విధానాన్ని కూడా chandrababu ప్రభుత్వం రూపొందిస్తుంది. జగన్మోహన్ రెడ్డి హయాంలో రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరాల్లో తెచ్చిన ఇసుక విధానాల్ని ఈ సర్కార్ రద్దు చేసింది. కానీ ఉచిత ఇసుక అనే ముసుగులో ఏదో మాయమర్మం దోబూచులాటం ఉన్నదని ప్రజలు అనుమానిస్తున్నారు. ఉచితం అంటూనే ప్రకటిస్తున్న ధరలు అనూహ్యంగా ఉంటున్నాయని వారు నివ్వెరపోతున్నారు. ప్రజలకి ఉచితంగా ఇసుక ఇవ్వడం అనే ప్రయత్నం మంచిదే. ఇసుక తవ్వకానికి అయ్యే ఖర్చులు, సివరేజ్ ఛార్జీలు, నిర్వహణ ఖర్చులు మాత్రమే వసూలు చేయాలనేది chandrababu ప్రభుత్వం విధానం. టన్ను ఇసుక తవ్వకానికి ఇదివరకు ముప్పై రూపాయల వంతున కాంట్రాక్టర్లు చెల్లించేవారు. అలాగే టన్ను ఇసుక సివరేజ్ ఛార్జీల కింద ఎనభై ఎనిమిది రూపాయలు, నిర్వహణ ఖర్చుల కింద మరో ఇరవై రూపాయలు తీసుకోవాలని నిర్ణయించారు. ఈ మాత్రం ఛార్జీలు వసూలు చేయడాన్ని కూడా అర్థం చేసుకోవచ్చు. ఈ లెక్కన ఒక ట్రాక్టర్కి ఐదు టన్నుల వరకు ఇసుక పడుతుంది అనుకుంటే ఏడు వందలు లేదా ఎనిమిది వందల ధరకే ఇసుక ట్రాక్టర్ దొరకాలి. కానీ ఇప్పుడు కూడా ఇసుక ట్రాక్టర్ ధర వేలల్లో ఎందుకు పలుకుతుందో అర్థం కాని సంగతి. ఇసుక ధరల్ని ఎక్కడికక్కడ నియంత్రించేటువంటి అధికారాన్ని జిల్లా స్థాయి కమిటీలకు కట్టబెడుతున్నారు. ఈ కమిటీలు స్థానిక కారణాల ముసుగులో రకరకాల నిబంధనలు రూపొందించి మళ్లీ ప్రజల నడ్డి విరిచే ధరలు నిర్ణయించే ప్రమాదం ఉన్నదని ప్రజలు అనుమానిస్తున్నారు. ఇసుక తవ్వకాల ధరలు ఒక్కో చోట ఒక్కో రకంగా ఉంటాయి కనుక ప్రజల మీద అధిక భారం మోపే ప్రమాదం ఉందని భయపడుతున్నారు. కొత్తగా ప్రారంభించిన ఉచిత ఇసుక వ్యాపారంలో కొన్ని చోట్ల ఒక ట్రాక్టర్ నాలుగు వేల వరకు ధర పలికేటువంటి పరిణామాలు కనిపిస్తున్నాయి. ప్రభుత్వం కొత్త ఇసుక విధానంలో అన్ని విషయాల్ని సమగ్రంగా పేర్కొన్న తర్వాత గానీ chandrababu naidu ప్రభుత్వం ప్రజలకు మేలు చేస్తుందా చేటు చేస్తుందా అన్నది అర్థం కాదని పలువురు వ్యాఖ్యానిస్తున్నారు. ఏది ఏమైనా ఇసుక వ్యాపారం పేరుతో దోచేశారని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని నిందించిన సంగతి అందరికీ తెలుసు. అలాంటప్పుడు జగన్ రాకముందు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఏ ధరకి ఇసుక దొరికేదో ఇప్పుడు కూడా అదే ధరకు దొరికే విధంగా ఇసుక విధానాన్ని రూపొందిస్తే తప్ప chandrababu naidu ప్రభుత్వం ప్రజలకు మేలు చేస్తుందని నమ్మలేమని ప్రజలు వ్యాఖ్యానిస్తున్నారు. లాస్ట్ లో ఈ గ్రేట్ ఆంధ్ర ఆర్టికల్ లాస్ట్ లో ఏమంటున్నారంటే, గతంలో chandrababu naidu టైంలో ఎంతకు దొరికేదో ఇప్పుడు కూడా అంతకే దొరికేలాగా ఇసుక విధానాన్ని రూపొందించాలి అనేసి లాజిక్. అంటే జగన్మోహన్ రెడ్డి టైంలో చాలా ఎక్కువగా దొరికిందని గ్రేట్ ఆంధ్ర వాళ్ళు ఒప్పుకున్నట్టుంది. ఎనీవే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మాత్రం మొత్తం ఈ ఈ తవ్వకం దగ్గర నుంచి అమ్మకం వరకు భారీ ఎత్తున ఒక కాంట్రాక్టర్లకు, ఒక భారీ కంపెనీలకు, అది కూడా చాలా క్లోజ్ పర్సన్స్ ఆఫ్ జగన్మోహన్ రెడ్డికి ఇచ్చారనేటువంటి ఆరోపణలు అయితే ఉన్నాయి. సో మరి ఈ కొత్త ప్రభుత్వం ఏం చేస్తుందంటే కలెక్టర్లని కమిటీలు నియమించారు. యాక్చువల్లీ ఇసుకు సంబంధించి కమిటీలు నియమించారు. దాంట్లో deputy collector, I mean joint collector, లోకల్గా ఉండేటువంటి ఎస్పీ, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసు, ఇంకొంతమంది అధికారులు ఉంటారు ఆ కమిటీలో. ఆ కమిటీ చైర్మన్గా జిల్లా కలెక్టర్ ఉంటాడు. ఇది చాలా మంచి పరిణామం కింద చెప్పుకోవాలి. ఎమ్మెల్యేలని రాజకీయ నాయకులను ఇన్వాల్వ్ చేయకుండా. అట్లాగని వీళ్ళేం పెద్ద శుద్ధపూసలు కాదు, వీళ్ళు కూడా భారీ ఎత్తున ఇప్పుడు ఐఏఎస్లు ఐపీఎస్లు కూడా ఎమ్మెల్యేల కంటే ఎక్కువ దోచు తింటున్నారు కదా. సో మరి ఇది ఎట్లా నడుస్తుంది ఏంటంటే కొన్నాళ్ళు అయితే చూడాలి. బట్ చాలా మంది స్కామ్ అంటున్నారు. మొత్తం వ్యవహారం రూపొందిన తర్వాత మనం ఎటువంటి కామెంట్ చేయలేం. మీకేమనిపిస్తుంది ఏంటి అనేది కామెంట్ చేయండి. స్కామా not స్కామా కంపల్సరీ కామెంట్ చేయండి. ప్రజల అభిప్రాయం ఏంటనేది తెలియాలి.